Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. రేష్మ ద్వారా గతంలో జరిగింది తెలుసుకుంటుంది శిశిర. నిద్రపోతున్న వసంత్ను తీక్షణంగా చూస్తూ ఉండిపోతుంది. అతడి ఆలోచనలో ఉన్న ఆమెకు ఇదంతా జరిగింది అత్తయ్య పుట్టినరోజు నాడు అని రేష్మ చెప్పింది. అంటే అందుకే ఆయన సడన్ గా ముఖ్యమైన మీటింగ్ ఉంది వెళ్ళాలి అన్నారా? ఆయన తిరిగి వస్తున్న సమయంలోనే కదా ఆయనకు యాక్సిడెంట్ జరిగింది. ఒక ఫ్రెండ్ని కాపాడటం కోసం రాత్రంతా డ్రైవ్ చేస్తూ నిద్రపోకుండా హైదరాబాద్ వరకు వెళ్లారా? స్నేహితుడి కోసం బిజినెస్ పనులు వదిలేసి సాయం చేశారా? అంత పెద్ద సమస్యను అంత త్వరగా సులభంగా పరిష్కరించారంటే నమ్మశక్యంగా లేదు. ఇలా ఆలోచిస్తూ వసంత్ను చూస్తున్న శిశిరకు అతడిపై అభిమానం ఉప్పొంగి ముచ్చటగా కనిపించాడు. వాసుగారు అని చిన్నగా పిలిచింది అతడిని. అతడు పలకకపోవడంతో మంచి నిద్రలో ఉన్నాడని రూఢీ చేసుకుని మెల్లగా అతని పక్కకు జరిగింది శిశిర. అతడికి దగ్గరగా అతడు వాడుతున్న దిండుపైనే తల పెట్టుకుని వసంత్ రూపాన్ని ఆరాధనగా చూస్తోంది. చిలిపిగా నవ్వుతూ అతని బుగ్గను సున్నితంగా పట్టి లాగుతూ, ఎందుకండి మీకు నేనంటే అంత ఇష్టం? నేను ఎంత వద్దనుకున్నా నన్ను మీ వైపు తిప్పుకున్నారు. మొండిగా పనిచేస్తారనుకున్నాను, కానీ దాని వెనుక కొండంత ప్రేమ ఉందని ఈ మధ్యనే తెలిసింది. నాకు ఈ మధ్య పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నారు అంటూ మరోసారి అతడు నిద్రపోతున్నాడా లేదా అని చెక్ చేసుకుని మరీ చిన్నగా లేచి అతని బుగ్గపై పెదవులు ఇష్టంగా అద్దింది. అతన్ని ఇష్టంగా చూస్తూ, రోజురోజుకు మీరు దగ్గరైపోతున్నారు, నాకు భయంగా ఉంది మీ ప్రేమలో పడి నా కలలను మర్చిపోతానేమో అని. మిమ్మల్ని చాలాసార్లు నిరాశపరిచాను. I'm sorry. నాకెప్పుడూ చదువు, పనిపైన ఉన్న దృష్టి, అవగాహన పర్సనల్ లైఫ్పై లేదు. ఒక భార్యగా ఎలా ఉండాలో, భర్తతో ఎలా నడుచుకోవాలో కూడా నాకు తెలియదు. కుటుంబం కోసం వంట చేసి పెట్టాలి, ఇంటి పనులు చేయాలి అని చిన్నప్పటి నుంచి అమ్మను చూసి తెలుసుకున్నాను. అంతేకాదు, సర్దుకుపోయి బ్రతకడం కూడా అమ్మ వలనే తెలిసింది. అలా ఆలోచించే పెళ్ళైన కొత్తలో అలా నిర్ణయించుకున్నాను. కానీ మీరు నాకు మద్దతిచ్చి చదువు కొనసాగించమన్నారు. అప్పుడు మీరన్నారు కదా, పెళ్ళి నేను తప్ప నీ జీవితంలో ఏదీ మారలేదు అని. అది అబద్ధం. మీరు వచ్చాక నాకు కొంచెం సెక్యూర్డ్గా అనిపిస్తూ ఉంటుంది. నా లైఫ్లో చాలానే మారాయి, ముఖ్యంగా నాలో మార్పు. మీరు చేసే అల్లరి పనుల వల్ల ఒకప్పటి నేను మళ్ళీ నాకే కొత్తగా పరిచయం అవుతున్నాను. మీకు దగ్గరవ్వాలని నాకు కూడా ఉంటుంది. కానీ కొన్ని విషయాలు నన్ను ఆపేస్తున్నాయి. అవి నేను మీతో పంచుకోలేను. అందుకు నన్ను క్షమించండి. కానీ thank you, thank you so much నా జీవితంలోకి వచ్చినందుకు చెప్పి అతడి ఎదపై తలవాల్చి తృప్తిగా కళ్ళు మూసుకుంది. ఆమె అలా చేసిన మరుక్షణం నిద్రపోతున్న వసంత్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. అప్పటి వరకు ఆమె నోటి నుండి వచ్చిన ప్రతి పదం అతడు వినేశాడు. అది తెలియని శిశిర అతని ఎదపై తలవాల్చి ప్రశాంతంగా నిద్రలోకి జారిపోయింది.
తెల్లవారింది. రాత్రి బయట బాగా చల్లగా ఉండటంతో శిశిర వసంత్ను మరింత గట్టిగా హత్తుకొని నిద్రపోయింది. ముందుగా మెలకువ వచ్చిన వసంత్ కళ్ళు తెరిచి చూసేసరికి శిశిర ముఖం అతని ముఖానికి తాకుతూ కనిపించింది. అలా ఆమెను చూసిన వసంత్ ఆమె అందాన్ని చూసి మైమర్చిపోయాడు. చాలాసేపు ఆమెను అలా చూస్తూనే గడిపేశాడు. అప్పుడే శిశిరకు కూడా మెలకువ రావడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. ముఖానికి ఇంచు దూరంలో తననే చూస్తున్న వసంత్ ముఖం కనిపించి షాక్ అయ్యి గట్టిగా అరిచింది. వెంటనే ఆ అరుపు పూర్తి కాకుండా ఆమె నోటిని చేత్తో మూసేశాడు వసంత్. ఏయ్, ఏంటి, ఎందుకలా అరుస్తున్నావు? వినేవాళ్లు నేనేదో చేశాననుకుంటారు అన్నాడు విసుగ్గా. ఆమె కోపంగా లేచి కూర్చొని, అసలు మీరేంటి నా పక్కన, ఎందుకు నా దగ్గరకు వచ్చారు అని అడిగింది. వసంత్ తల కొట్టుకుంటూ, దీనికి మళ్లీ దెయ్యం పట్టేసింది దేవుడా మనసులో అనుకుంటూ, ఒక్కసారి ఎవరు ఎవరి దగ్గరకు వచ్చారో సరిగ్గా చూడమ్మా అనగా చుట్టూ చూసుకుంది శిశిర. తనే వసంత్ దగ్గరకు వచ్చి పడుకున్నానని అర్థమవటంతో పాటు తాను రాత్రి చేసిన పని కూడా గుర్తొచ్చి తలగొక్కుంటూ పళ్ళికిలించింది. ఇప్పుడు వసంత్కు ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంది. వసంత్ కూడా ఆమెను చూసి అలాగే నవ్వగా, అది రాత్రి చలి చాలా ఎక్కువగా ఉంది కదా, అందుకే నిద్రలో వచ్చేశాను, సారీ అంటూ అతడికి దూరంగా జరిగింది శిశిర. అవునా అన్నట్లు చూశాడు వసంత్. శిశిర ఇలా దొరికిపోయానంట దేవుడా అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ఆమె వేషాలు చూసి లోలోపలే నవ్వుకున్నాడు వసంత్. అందరూ టీ టిఫిన్లు కానిచ్చేసి ఒక చోటుకు చేరారు. బ్రో, ఇక బయలుదేరదాం, లేదంటే పైకెక్కేసరికి ఎండ నడినెత్తికొస్తుంది, తిరిగొచ్చేసరికి రాత్రైపోతుంది అన్నాడు హేమంత్. దాంతో ఎవరికి వారు బ్యాగులు తగిలించుకొని ప్రయాణం మొదలుపెట్టారు. ఆ దగ్గరలో ఉన్న కొండపైకి ఎక్కి ఫోటోలు దిగి మధ్యాహ్నంకి అక్కడే లంచ్ తిని తిరిగి సాయంత్రానికి టెంట్ల దగ్గరకు చేరుకోవాలి అనేది వారి ప్లాన్. అందులో భాగంగా కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుని జంటలుగా చేతులు పట్టుకొని బయలుదేరారు. అందరికన్నా చివరన ముందు అలీ రేష్మలు నడుస్తుంటే వారి వెనుకే చివరిగా నడుస్తున్నారు వసంత్ శిశిరలు. అందరూ జంటలుగా నడుస్తూ సరదాగా మాట్లాడుకోవడం చూసిన వసంత్ శిశిర భుజంపై చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు. ఆమె ఏంటన్నట్లు చూస్తుంటే, ప్రకృతి చాలా రొమాంటిక్గా ఉంది కదా అని చిలిపిగా చూస్తూ కన్ను గీటుతూ అన్నాడు. ఆమె తడబడి దూరం జరిగి నడవటం మొదలుపెట్టింది. పైకి వెళ్లే వరకు కూడా అతడు ఆమెను ఒలిపిస్తూనే ఉన్నాడు. శిశిర అతడు అదంతా కావాలనే చేస్తున్నాడని తెలిసినప్పటికీ చిరాగ్గా ముఖం పెట్టి చూస్తోంది.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. మధ్యలో అక్కడక్కడ ఆగి సేద తీరుతూ చివరికి మధ్యాహ్న సమయానికి కొండపైకి చేరుకున్నారు. ఆ రోజు వాళ్ళ అదృష్టమేమో కానీ అస్సలు ఎండలేదు. వాతావరణం చల్లగా ఉంది. వెళ్ళిన వెంటనే కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని కొంతమంది వంట పని చూస్తుంటే మిగతా వారు ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆ దృశ్యాలను తమ ఫోన్లలోనూ కెమెరాల్లోనూ బంధిస్తున్నారు. అక్కడక్కడ వంటలో సాయం చేసి లేచి ముందుకు వెళ్లిన శిశిరకు అందమైన అడవి కన్నుల విందు చేసింది. ఒక రాయిపై నిలబడి లోయవంక చూస్తున్న ఆమెకు చక్కటి సుగంధ పరిమళం ముక్కుపుటాలను తాకింది. అంతే, ఒక్క ఉదుటున రాయి దిగి ఆ పరిమళం ఎటు నుండి వస్తుందా అని ఆసక్తిగా వెతకడం మొదలుపెట్టింది. శిశిర గుంపు నుండి దూరంగా వెళ్లడం చూసిన వసంత్ కంగారుగా ఆమెను అనుసరించాడు. ఆమె ఆ పరిమళాన్ని అనుసరిస్తూ 30 మీటర్ల దూరం వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద చెట్టు కనిపించి దాన్ని అద్భుతంలా చూస్తూనే దాన్ని దాటుకొని వెళ్ళింది. ఆమె అలా చేయడం వసంత్కు కోపాన్ని తెప్పించింది. అసలు నచ్చలేదు. కారణం అది అడవి. అంత పిచ్చిగా నిర్లక్ష్యంగా ఎలా అడవిలోకి వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నాడు. ఇంతలో ఆమె కంటికి ఒక చెట్టు కొమ్మలకు విరగబోసిన నారింజ పసుపు రంగుల్లో ఉన్న పూల గుత్తులు కనిపించాయి. వాటిని చూడటమే ఆమె ముఖం వెలిగిపోగా వేగంగా వెళ్లి ఆ కొమ్మలను అందుకోవాలని ప్రయత్నించింది. కానీ కూసింత ఎత్తు తేడాలో అవి ఆమెకు అందలేదు. వాటిని అందుకోవాలని ఎగురుతూ ఉండగా అక్కడికి చేరుకున్నాడు వసంత్. ఆమె అలా చేయడం చూడగానే కోపం వచ్చింది. అంతలోనే ఆ కోపం ఉక్కపోతగా మారిపోయింది. కనురెప్పలు వాల్చకుండా శిశిరను చూస్తూ అడుగులో అడుగు వేస్తూ ఆమె దగ్గరకు చేరుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆమె ఎగరడంతో జీన్స్ ప్యాంటుకు టాపుకు మధ్య సన్నని అందమైన నడుము కనిపించి తన్మయంగా పట్టుకొని ఆమెను పైకి లేపాడు. ఓ పక్క పూలు అందుకుంటూనే ఆశ్చర్యంగా కిందికి చూసిన శిశిరకు వసంత్ తన నడుమునే చూస్తూ కనిపించి త్వరగా కిందికి దిగి టాపు కిందికి లాక్కుంటూ అతడికి దూరంగా జరిగింది. ఏంటిది, మీరెందుకొచ్చారు ఇక్కడికి అని తడబడుతూ అడిగింది శిశిర. నువ్వెందుకొచ్చావు? అసలు భయముందా నీకు? ఇలా చెప్పా పెట్టకుండా అడవిలో ఒంటరిగా ఎందుకొచ్చేశావు అని వసంత్ కూడా అడగగా, అది ఈ పూల కోసం వచ్చాను, స్మెల్ బావుంది అందుకని బదులిచ్చింది శిశిర. అందుకని ఒంటరిగా ఇలా అడవిలోకి వచ్చేస్తావా అంటూ ఆమె చేతిలోని గుత్తి నుండి ఒక పువ్వు తుంచి వాసన చూస్తూ ఆమె దగ్గరకు నడవగా అతడిని చూసి కంగారుగా వెనక్కు జరుగుతూ, ఏం చేస్తున్నారు వాసుగారు తడబడుతూ అంది శిశిర. ఇవాళ నువ్వు చేసింది తప్పేగా, ఇంకోసారి నువ్విలా చేయకుండా ఉండాలంటే పనిష్మెంట్ ఇవ్వాలి కదా. ఆ పనిష్మెంట్ ఎలా ఉండాలంటే నువ్వస్సలు మర్చిపోకూడదు అన్నాడు వసంత్. ఆమె అతడి దృష్టిని మార్చడం కోసం, ఇలా చూడండి నేనేం కనిపెట్టాను, చాలా మంచి వాసనొస్తున్నాయి కదా ఈ పూలు అంటూ అతడికి తన చేతిలోని పూలను చూపించింది. అతడు అవేవీ పట్టించుకోలేదు. ఆమె అతడి చూపు మాటలు తేడాగా అనిపించి, ఇదిగో వద్దు చెప్తున్నా, అరుస్తాను, ఇక మీ ఇష్టం అని బెదిరించడానికి చూసింది. అప్పుడే వెనక చెట్టు మొదలుకు తగిలి ఆగిపోయింది. బెరుగ్గా చూసింది. అరువు నాకేంటి, నేను ఇవ్వాలనుకున్న పనిష్మెంట్ అయితే ఇవ్వడం ఖాయం, అందరి ముందు తీసుకోవాలని నువ్వనుకుంటే నీ ఇష్టం అంటూ చేతిలో ఉన్న పువ్వును నలిపి ఆమె నడుముకు రాశాడు వసంత్. ప్లీజ్ వాసుగారు వద్దు, ప్లీజ్ వద్దు అంటూనే అతడి స్పర్శకు కళ్ళు మూసుకుంది శిశిర. అతడు ఆమెకు అతి దగ్గరగా వెళ్లి ఎక్కడెక్కడో తాగుతున్నాడు. నిజానికి ఆ పరిమళాన్ని అద్దుతున్నాడు. అతడి చేతి స్పర్శకు మత్తులోకి జారిపోయింది శిశిర. అతడు పరిమళాన్ని అద్దడం పూర్తి చేయగానే, ఈ పువ్వు పరిమళం ఎంత బాగుందో నేను చూడాలి కదా అంటూ ఆమె చెవిలో గుసగుసగా చెప్పి ఆమె మెడవంపుల్లో గాఢంగా వాసన చూశాడు. అతడి వెచ్చటి ఊపిరికి ఆమెలో ఏవేవో ఆలోచనలు మొదలయ్యాయి. చేతిలోని పూలగుత్తని వదలకుండానే అతడి చొక్కాను గట్టిగా పట్టుకుంది. ఆమె చేసిన పనికి నవ్వుతూ ఆమె ముఖంలోకి చూశాడు వసంత్. ఆమె చాలా దీర్ఘంగా వేగంగా శ్వాస తీసుకుంటోంది. మెడ మీదుగా కిందికి వెళుతూ తాను ఆ పూపరిమళాన్ని అద్దిన ప్రతి చోటుని తన శ్వాసతో అభిషేకించాడు వసంత్. ఆమె మాత్రం బొమ్మలా నీలుకుపోయి అతడు చేస్తున్న పనులను ఆపలేక, అలా అని అతడికి సహకరించలేక ఉండిపోయింది. ఒక్కసారిగా మోకాళ్లపై వాలిపోయిన వసంత్ ఆమె నడుము దగ్గర ఉన్న టాప్ను నెమ్మదిగా పక్కకు జరిపాడు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
శిశిర అంతటి మైకంలోనూ అతడిని నిలువరించడానికి అతడి చెయ్యి పట్టుకుంది. అతడు ఆగుతాడా? ముక్కుతో ఆమె పొట్టపై స్పృశిస్తూ నాభిని చేరాడు. శిశిర ఒళ్లంతా గుబులు ఆవరించింది. అతడి వెచ్చటి ఊపిరికి ఆమె మేను వణికిపోతోంది. అతడు తన పని తాను చేసుకుంటూ పోతూనే ఆమె ముఖంలోకి అల్లరిగా చూశాడు. కళ్ళు మూసుకొని శరీరంలో కలుగుతున్న భావాలను నియంత్రించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నట్లు అర్థమైంది. నువ్వు చెప్పింది నిజమే, ఈ పరిమళం మత్తుగా భలేగా ఉంది, కొరుక్కు తినాలనిపించేలా ఉంది అంటూనే ఆమె నాభి పక్కన గట్టిగా కొరికాడు. ఆహ్ అని గట్టిగా అరిచి అతన్ని దూరంగా తోసింది శిశిర. వసంత్ వెనక్కు పడిపోయి ఆమెను అల్లరిగా చూస్తుంటే అతడి వంక చూడలేక వెనుతిరిగి పరిగెత్తింది అక్కడ్నుంచి. వెళ్ళిపోతున్న ఆమెను చూసి నవ్వుకున్నాడు వసంత్. శిశిర వెనక్కు కూడా చూడకుండా వసంత్ వస్తున్నాడా లేదా అని కూడా ఆలోచించకుండా వేగంగా మిగతా వారి దగ్గరకు వెళ్ళిపోయింది.
అప్పటికే అందరూ భోజనాలు చేయడం మొదలుపెట్టారు. తన చేతిలో ఉన్న పూలను బ్యాగ్లో పెట్టి సైలెంట్గా వెళ్లి రేష్మ పక్కన చేరిపోయింది శిశిర. ఇప్పటి వరకు ఎక్కడికెళ్లావే అని రేష్మ అడగగా, జస్ట్ అలా చుట్టూ చూద్దామని వెళ్లాను అంతే తడబడుతూ చెప్పి తాను కూడా తినడం కోసం ప్లేట్ అందుకుంది. త్వర త్వరగా ఆమె భోజనం తింటోంది. ఆమె ప్రవర్తన అలీకి ఎందుకో అనుమానాన్ని కలిగించింది. ఆమె దేనికో భయపడినట్లు బెదిరినట్లు కనిపించింది. అప్పుడే అడవిలోంచి బయటకొస్తూ కనిపించాడు వసంత్. రేయ్ వసంత్, ఎక్కడికెళ్ళావురా? త్వరగా తిని బయలుదేరాలరా అని అలీ అన్నప్పుడు శిశిర అస్సలు పట్టనట్లే ప్రవర్తించడం రేష్మ గమనించింది. వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని ఆ ఇద్దరికీ అర్థమైంది. శిశిర, నువ్వు బానే ఉన్నావా అని రేష్మ అనుమానంగా అడగగా మదిలో కలుగుతున్న అలజడిని నియంత్రిస్తూ నవ్వుతూ, నాకేమైంది, నేను బావున్నాను ముఖానికి నవ్వు పులుముకొని చెప్పింది శిశిర. ఆమె తినడం పూర్తి చేసి చేయి కడుక్కొని బ్యాగ్ దగ్గరకు వచ్చేసరికి ఆమె ముందు మోకాళ్లపై వాలింది ఒక రూపం. అది ఎవరిదో కాదు, వసంత్దే. ఆమె తల ఎత్తి బిడియంగా చూస్తుంటే అప్పటి వరకు వెనుక దాచుకున్న పూలగుత్తిని ఆమె ముందు పెట్టాడు వసంత్. ఆమె అతడిని వాటిని ఆశ్చర్యంగా చూస్తుంటే, వీటికోసమే కదా అంత దూరం వెళ్ళావు, వదిలొచ్చేశావే అని నవ్వుతూ అనగా అప్పటికే వసంత్ శిశిర ముందు అలా నిలవడం చూసిన అందరూ నవ్వుతూ వాళ్లను ప్రోత్సహించారు. ఆ క్షణం శిశిర మనసులోని ఆలోచనలు చెదిరిపోయి మనసు తెల్ల కాగితంలా మారిపోగా ఆమె కళ్లల్లో మెరుపు. తనకు నచ్చాయి అని అతడు ఆ పూలను కోసుకొని రావడం ఆమెకు చాలా ఆనందంగా అనిపించింది. మరో ఆలోచన లేకుండా అతడి నుండి ఆ పూలను అందుకొని అతడిని చూస్తూనే వాటిని గుండెకు హత్తుకుంది. కొంతసేపు అక్కడి వారి అరుపులతో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. ఇక ఆలస్యం అవుతుండటంతో అందరూ తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. మార్గమధ్యంలో అతడు ఆమె వంక చూస్తున్నాడే తప్ప ఒక్కసారి కూడా మాట్లాడించలేదు. ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. ఎక్కడమంటే కష్టం కాని దిగడం చాలా సులువుగా మారి వేగంగా అందరూ టెంట్ల వద్దకు చేరుకున్నారు. దగ్గరలో ఉన్న సెలయేటికి వెళ్లి అందరూ ఫ్రెష్ అయి వచ్చారు. రేష్మ శిశిరను ఏదో అడగాలనుకుంది కానీ అందరూ ఉండటంతో మౌనంగా ఉండిపోయింది. చీకటి పడుతుండటంతో అబ్బాయిలంతా ఒక చోట చేరగా అమ్మాయిలంతా ఒక చోట కూర్చొని కబుర్లలో పడ్డారు. ఇంతలో శిశిరకు ఏదో గుర్తొచ్చి లేచి వెళ్లి అబ్బాయిల గుంపుకు కాస్త దూరంలో నిలబడింది. ఆమెను ముందుగా చూసిన అలీ వసంత్కు చెప్పడంతో అతడు శిశిర దగ్గరకు వెళ్ళాడు. ఏమైంది, ఏమైనా చెప్పాలా అడిగాడు వసంత్. ఆమె మొహమాటంగా చూస్తూ లేదు అని తల అడ్డంగా ఊపింది.
మరి ఏదైనా కావాలా అని అతడడగగా అవునంటూ ఆమె అడిగిన దానికి వసంత్ కళ్ళు పెద్దవయ్యాయి. అసలు వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో చూద్దామని అప్పుడే వారి దగ్గరకు వచ్చిన అలీ ఆమె మాటలకు బిత్తరపోయి చూడగా రేష్మ అలీ వసంత్ల ముఖాలు చూసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని మరీ నవ్వింది. అంతలా శిశిర వసంత్ని ఏమడిగింది? రేష్మ శిశిరను ఏం అడగాలనుకుంది? శిశిర కోరికను వసంత్ తీర్చగలడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.